అనన్య బిజినెస్ గురించి అక్రమ్తో మాట్లాడిన తర్వాత నిద్రపోయిన అభినవ్ ఆ మరుసటి రోజు నిద్రలేచి రూమ్ నుండి బయటకొచ్చి లివింగ్ రూంలో blue colour top, white colour short వేసుకుని కూర్చున్న అనన్యను చూశాడు. ఆమె చాలా అందంగా కనిపించడంతో రెప్పవేయడం కూడా మర్చిపోయి ఆమెను అలాగే చూస్తూ ఉండిపోయాడు. సరిగ్గా అప్పుడే అనన్య బ్రేక్ఫాస్ట్ అంటూ కిచెన్ నుంచి అరిచింది షర్మిల. ఆ పిలుపుతో తలెత్తిన అనన్యకి అభినవ్ కనిపించాడు. అతను రాత్రి కూడా అక్కడే పడుకున్నాడని అర్థం చేసుకుని అతని వైపు బ్లాంక్గా చూస్తూ ఆ వస్తున్నానమ్మా అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయింది అనన్య. అభినవ్ ఏమీ మాట్లాడకుండా అలాగే నిలబడి ఉన్నాడు. నీకు ప్రత్యేకంగా ఇన్విటేషన్ ఇవ్వాలా అంటూ ఒక గంభీరమైన స్వరం వెనక నుంచి వినిపించింది. అభినవ్ టక్కున వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ తన వైపే సీరియస్గా చూస్తున్న చంద్రశేఖర్ కనిపించాడు. హోటల్లో చూసిన తర్వాత మళ్లీ చంద్రశేఖర్ని ఇప్పుడే కలుస్తున్నాడు అభినవ్. ఆ పెద్దాయన్ని చూడగానే అప్రయత్నంగానే గుడ్ మార్నింగ్ సార్ అని తడబడుతూ విష్ చేశాడు అభినవ్. మొద్దులా నిద్రపోయి ఇప్పుడే లేచాడు దొర, మనలాంటి శ్రీమంతుల ఇంట్లోకి అడుక్కు తినడానికి తప్ప ఇంకెప్పుడు వచ్చి ఉండడు అని సన్నని స్వరంతో చంద్రశేఖర్కి వినిపించకుండా అంది షర్మిల. ఆమె మాటలు వెటకారం నెమ్మదిగా అభినవ్కి అలవాటుగా మారుతున్నాయి. పద బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంటూ అభినవ్ని పిలిచాడు చంద్రశేఖర్. అభినవ్ సరే అన్నట్టుగా తలూపి చంద్రశేఖర్ని అనుసరిస్తూ అనన్య పక్కన కూర్చున్నాడు. షర్మిలకు ఇష్టం లేకపోయినా అభినవ్కి సర్వ్ చేసింది. Thank you aunty అని మనస్ఫూర్తిగా అన్నాడు అభినవ్. కాఫీ తాగుతూ అనన్య వైపు సూటిగా చూసిన చంద్రశేఖర్, నిన్న రాత్రి అభినవ్ ఎక్కడ పడుకున్నాడు అనన్య అని అడిగాడు. నాకేం తెలుసు అని పొగరగా చెప్పింది అనన్య. ఎక్కడ పడుకున్నాడో నీకు తెలీదా? అంత నిర్లక్ష్యంగా ఉన్నావా? బిజినెస్లో ఎలాగో నిర్లక్ష్యం, కనీసం పర్సనల్ లైఫ్ మీద కూడా నీకు శ్రద్ధ లేదా అని సీరియస్గా అడిగాడు చంద్రశేఖర్. అయినా అతని గురించి అప్పుడే అనన్య అని అడగడం కరెక్ట్ కాదు మావయ్య. వాళ్ళిద్దరికీ ఇంకా పెళ్లి కూడా కాలేదు. పిల్లలేదో తొందరపడ్డారని మనం కూడా ఆలోచనారహితంగా ఉంటే ఎలా? అధికారికంగా వాళ్ళకి ఇంకా పెళ్లి కాకుండా మన ఇంట్లో ఒకే గదిలో పడుకోబెట్టడం అంటే అంటూ నాంచుతూ మాట్లాడింది షర్మిల. You are right, వాళ్ళకింకా పెళ్లి కాలేదు కదా అని అభినవ్ వైపు అనన్య వైపు చూసి, మీరిద్దరూ ఈరోజు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోబోతున్నారు, రెడీగా ఉండండి అని డిక్లేర్ చేశాడు చంద్రశేఖర్. అనవసరంగా పెళ్లి టాక్ తీసుకొచ్చానా అని షర్మిల ఒకంత చిరాగ్గా ఫీలైంది. చంద్రశేఖర్ మాటలు విని అనన్య కంగారు పడింది. తాతయ్య ప్లీజ్, నాకు అభినవ్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటూ ఏదైతే అది అయిందని మొహమాటం లేకుండా చెప్పేసింది. ఈ అబ్బాయితో ఒక రాత్రి గడిపే ముందు ఇవన్నీ ఆలోచించి ఉండాల్సింది అనన్య. మన కుటుంబ నియమాలు, మన కుటుంబ గౌరవం, ప్రతిష్ట అన్నీ మర్చిపోయి ప్రవర్తించావు. ఇదే లాస్ట్ అనుకున్న ప్రతిసారి నన్ను డిసప్పాయింట్ చేస్తూనే వచ్చావు అని సీరియస్గా అన్నాడు చంద్రశేఖర్.
మావయ్య, మన పద్ధతులు ఆచారాలు చాలా పాతవి. ప్రెజెంట్ జనరేషన్లో వాటిని ఫాలో అవడం కష్టం. పిల్లలకు నచ్చినట్టు వాళ్ళని స్వేచ్ఛగా ఉండనిద్దాం అంటూ బతిమాలింది షర్మిల. చంద్రశేఖర్ ఆమె వైపు కోపంగా చూశాడు. దాంతో షర్మిల కొంచెం భయపడింది. ఆ తర్వాత అభినవ్ వైపు చంద్రశేఖర్ సూటిగా చూస్తూ, అభినవ్, నీ లగేజ్ ప్యాక్ చేసుకుని ఇక్కడికి షిఫ్ట్ అవ్వు. ఈరోజే రిజిస్టర్ ఆఫీస్లో నీకు అనన్యకి పెళ్లి. ఈ రోజు నుండి మీరిద్దరూ ఒకే గదిలో భార్యాభర్తలుగా జీవించబోతున్నారు అని గంభీరంగా అన్నాడు. దాంతో షర్మిలకు మెంటలెక్కింది. భయాన్ని పక్కన పెట్టి, మీ పద్ధతి నాకు నచ్చలేదు మామయ్య. మీరు నాకు ఎలాంటి వాడిని అల్లుడిగా తెస్తున్నారో తెలుస్తుందా? ఒకసారి దీన్ని చూడండి అంటూ అభినవ్ రోడ్డు మీద గొడవ పడుతున్న వీడియోను ప్లే చేసి చూపించింది. చంద్రశేఖర్ దాన్ని చూస్తూ ఉంటే, ఇంటికి కాబోయే అల్లుడికి కొంచెం కూడా సంస్కారం లేదు. మన పరువు మర్యాద గురించి ఆలోచించకుండా మన ఫ్యామిలీ మొత్తాన్ని బజారుకి ఈడుస్తున్నాడు అంటూ అతన్ని రెచ్చగొట్టింది షర్మిల. అభినవ్ కంగారు పడుతూ, I can explain, ఒక్కసారి నా మాట కూడా వినండి అని ఏదో చెప్పబోయాడు. షడప్! అనన్య నిన్ను నిజంగా నమ్మిందో లేదంటే నువ్వే ఆమెను నమ్మించి మోసం చేశావో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నువ్వేం చెప్పినా ఇప్పుడు నేను వినను అని అరిచాడు చంద్రశేఖర్. తన పేదరికాన్ని ఎగతాళి చేస్తే అభినవ్ సహిస్తాడు కానీ మోసగాడు అనడంతో అస్సలు తట్టుకోలేకపోయాడు. చేతిలోని ఫోర్కుని బలంగా ఒత్తి ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేశాడు. చూడు షర్మిల, ఇంటి పరువు పోతుందని నిజంగా నీకు బాధుంటే ఈ పెళ్లిని అడ్డుకోకు. అతనితో ఒక రాత్రి రహస్యంగా గడిపింది నీ కూతురు. అతని మీద కాసింతైనా ప్రేమ లేకుండానే గదిలోకి రమ్మని పిలిచిందా? అంతకన్నా పరువు తక్కువ విషయం ఇంకొకటి లేదు. అందుకే ఈ పెళ్లి జరగాలని డిసైడ్ చేశాను. నా నిర్ణయాన్ని వ్యతిరేకించే ఆలోచన మీలో ఎవరికైనా ఉంటే నాకిప్పుడే చెప్పండి అంటూ సీరియస్గా చూశాడు చంద్రశేఖర్. అతని మాటలకి ఎదురు చెప్పే ధైర్యం ఎవ్వరికీ లేదు. వాళ్ల మౌనం అర్థం చేసుకున్న చంద్రశేఖర్ అనన్య వైపు చూసి, ఇప్పటి వరకు నీ అండర్లో ఉన్న రెండు కంపెనీలు సన్నీకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మన ఫ్యామిలీ బిజినెస్ మాత్రమే నువ్వు చూసుకోవాలి. అంతకు మించి నీకు ఏమీ ఇవ్వను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ మాటలతో అనన్య కళ్లలో నీళ్లు తిరిగాయి. ఇక పెద్దాయన వెళ్ళిపోవడంతో షర్మిల మరింతగా రెచ్చిపోయింది. అప్పుడే రాజీవ్ కూడా రెడీ అయ్యి కిందకి రావడంతో షర్మిల ఉక్రోషం తట్టుకోలేక, మరీ ఇంత అన్యాయమా? అనన్య నుంచి బిజినెస్ తీసుకోవడమే కాకుండా ఇలాంటి ముష్టివాడికిచ్చి పెళ్లి చేయాలని మామయ్య డిసైడ్ చేయడమేంటి రాజీవ్? అనన్య మీద ఆయన పగబట్టారనిపిస్తుంది. కనీసం కూతురు భవిష్యత్తు పాడవుతుందనే కన్సర్న్ నీకు కూడా లేదా అని ఆవేశంతో అరిచింది. షర్మిల ఓవర్ యాక్షన్ అభినవ్కి తెలుసు. కానీ అనన్యను చూస్తే చాలా జాలిగా అనిపించింది. అత్తయ్య, ప్లీజ్ కామ్ డౌన్. అనన్యను నేను జాగ్రత్తగా చూసుకోగలను. నేను అక్రమ్తో కూడా మాట్లాడాను. అతను మనకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దానికి ప్రతిఫలంగా నేను నా మేనేజర్ పదవిని వదిలేయాలి. నాకు మేనేజర్ జాబ్ అవసరం లేదు. అందుకే వేరే ఒక చిన్న జాబ్ చూసుకున్నాను అని చెప్పాడు అభినవ్. అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి అభినవ్. అక్రమ్ గారు నీ మాటలు ఎందుకు వింటాడు? నీలాంటి వెధవతో ఎందుకు డీల్ కుదుర్చుకుంటాడు అని షార్ప్గా అడిగింది షర్మిల. ఒక్క నిమిషం ఆగు అని షర్మిలను కంట్రోల్ చేసిన రాజీవ్, ఇప్పటిదాకా నువ్వేం చెప్పావో మళ్ళీ చెప్పు. మొన్నే కదా నీకు జాబు లేదని చెప్పావు. ఈ గ్యాప్లోనే నీకు అక్రమ్ గారి కంపెనీలో మేనేజర్ జాబు రావడం, దాన్ని అనన్య కోసం త్యాగం చేయడం జరిగిపోయిందా అని ఆశ్చర్యంగా అడిగాడు. అవును అని తలూపాడు అభినవ్. అబద్ధాల కోరు, ఆ నోటికి అడ్డు అదుపులేదా అని కోపంగా అరిచింది షర్మిల. అతను చెప్పేది నిజమే అయి ఉంటుందమ్మా. అభినవ్ వాళ్ల నాన్న ఒకప్పుడు అక్రమ్ సార్ దగ్గర డ్రైవర్గా పనిచేశాడట అని చెప్పింది అనన్య. ఆ మాటలకు షాక్ అయ్యారు రాజీవ్, షర్మిలలు. అంటే ఈ అబ్బాయికి అక్రమ్ ముందుగానే తెలుసా అని వాళ్ళు డౌట్గా అడగడంతో అవునని తలూపింది అనన్య. అభినవ్ మాత్రం వాళ్లని పట్టించుకోకుండా అనన్య వైపు చూస్తూ, మనం బయలుదేరదామా అని అడిగాడు. నేను నీతో ఎక్కడికి రాను అంటూ కోపంగా లేచి బయటికెళ్ళింది అనన్య. ఒక్కసారి నేను చెప్పేది విను అని అభినవ్ కూడా ఆమెను అనుసరిస్తూ బయటికి వెళ్ళాడు. ఇంటి బయట అభినవ్ పార్క్ చేసిన కారు చూసి స్టన్ అయ్యి అక్కడే ఆగిపోయి, ఈ కారెవరిది? కొంపతీసి నీదే అని మాత్రం చెప్పకు అని చిరాగ్గా చెప్పింది అనన్య. అవును, నువ్వు ఏమనుకున్నా సరే అది నా కారే. నువ్వు ఎక్కడికెళ్లాలో చెప్పు, నేను డ్రాప్ చేస్తాను అని నవ్వుతూ అన్నాడు అభినవ్. అనుకున్నా, అసలు ఈ ఓల్డ్ మోడల్ డొక్కు కారుని కూడా కొనేవాళ్లుంటారా? పైగా నేను ఈ కారులో నుండి ఆఫీస్ దగ్గర దిగితే నాకున్న కొంచెం పరువు కూడా పోతుంది అని ఎగతాళి చేసింది అనన్య. అయ్యో అనన్య, ఈ కారు బయటకు అలా కనిపిస్తుంది కానీ కాస్ట్లీ కార్స్లో ఉండే మోడర్న్ ఫీచర్స్ అన్నీ ఇందులో కూడా ఉన్నాయి. నువ్వు కారు ఎక్కితే నీకు కూడా అర్థమవుతుంది అని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు అభినవ్. ఒక రెండు క్షణాలు ఆలోచించిన అనన్య, okay okay now I get it. Akram గారు నీకు ఈ కారుని ముష్టిగా వేసుంటారు. ఎలాగో నీకు పనిచ్చారని చెప్పావు కదా, పాత డ్రైవర్ కొడుకు కాబట్టి ఈ పాత కారు కూడా ఇచ్చి కంపెనీ పనుల కోసం యూజ్ చేయమని చెప్పుంటారు. కానీ నువ్వు మాత్రం ఇలా పర్సనల్ పనులకు వాడేస్తున్నావు. అయినా ఇంకొకరి కారులో వెళ్లాల్సిన కర్మ నాకేం పట్టలేదు. నేను నా కారులో వెళ్తాను. నీ బోడీ ఆఫర్కి చాలా thanks అని చేతులు జోడించి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.